Hello అండి, welcome back to our channel. ఈ రోజు వచ్చేసి మేము ఒక లేక్ దగ్గరకు వచ్చాము. యాక్చువల్ గా చెప్పాలంటే అది గడ్డ కట్టిపోయింది. మేము ప్రెసెంట్ నిల్చున్నది కూడా ఆ లేక్ మీదనే నిల్చుకున్నాం. అంత గడ్డ కట్టిపోయింది. చూడండి, మీరే చూపిస్తాను ఎలా ఉందో. I just walk on the lake. No no no,
It's gonna crack. Be careful.
It's already cracked here. Here. ఇక్కడ చూడండి, అంత చీలిపోయింది. This is only the lake. ఇలా దీనిపైన కూడా నడుస్తున్నారు. అక్కడ మీరు దూరంగా చూస్తే జనాలు కూడా కనిపిస్తున్నారు అక్కడ చూడండి. Walk on the lake. Yeah yeah you come here.
Wait, wait.
Okay, be careful. చూసారు కదా, లేక్ పైన నడుస్తున్నా, నిజమేనా అనుకుంటున్నారు. లేక్ పైనే ఉన్నాం ఇక్కడ. చూడండి, మొత్తం అంతా మంచుతో నిండిపోయింది. This is lake. అక్కడైతే టెంట్స్ వేసుకొని ఉన్నారు. అంత దూరం అయితే వెళ్ళలేం. Why? Because మాకు భయం, మధ్యలో పోయాక కింద పడిపోతే. సో యా, ఇక్కడ చూస్తే అర్థమవుతుంది, ఇక్కడ క్రాక్ కూడా ఉంది ఆల్రెడీ. క్రాక్ ఇది ఎప్పుడు ఎప్పుడు కింద పడిపోతుందో తెలీదు, అలా ఉంది. చూస్తుంటే భయం వేస్తుంది కదా. గడ్డ కట్టిపోయింది. లోపల వాటర్ గా ఏమైనా కనిపిస్తుందా మీకు? ఇదేదో లైక్ మార్బల్స్ లాగా అనిపిస్తుంది, ఏదో సిమెంట్ రోడ్ లాగా ఉంది చూస్తుంటే. చాలా మంది ఇటు వచ్చారు, తెలియదు మరి. లక్ ఉంటే బయటకు వెళ్తాం, లేదంటే కింద పడిపోతాం. అలా ఉంది place. So you can see that. And పక్కనే హౌసెస్ కూడా ఉన్నాయి. ఇది యాక్చువల్ గా మేము ఇక్కడ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దూరంలో ఉన్నాం అంతే. సో ఇలా బయటకు చూడ్డానికని వచ్చాము ఈ వీకెండ్. చాలా చల్లగా ఉంది. ఓ my God, ఇక్కడ చూడండి.
భలే కొత్తగా ఉంది కదా చూడ్డానికి. మేము కూడా అంతే, ఫస్ట్ చూసి లోపలికి అడుగులు వేయాలంటే కొద్దిగా భయమేసింది. ఎందుకంటే అక్కడక్కడ క్రాక్స్ కనిపించాయి మాకు. అయితే దూరంగా అక్కడ మధ్యలో కనిపిస్తున్న అందరూ టెంట్స్ వేసుకొని ఉన్నారు కదా, సో కొంచెం ధైర్యం వచ్చింది. ఓకే ఏం అవ్వదులే అనేసి చిన్న చిన్నగా అడుగులు వేసుకుంటూ మధ్యలో వరకు వెళ్ళలేదు, జస్ట్ ఊరికే అలా దగ్గరికి వెళ్ళేసి మరి తర్వాత తిరిగి వచ్చేసామనుకోండి. అయితే మేము ఈ లేక్ చూడ్డానికనే స్పెసిఫిక్గా రాలేదు. ఆ రోజు సాటర్డే, సో టెంపుల్ కని వెళ్ళాము. ఇక ఇంటికి వెళ్ళే దారిలో ఈ లేక్ అయితే ఉండింది, అందుకు ఇంకా అలానే విజిట్ చేసాము ఈ లేక్ని. దీన్ని మర్సర్ బీచ్ వాల్డ్ లేక్ అంటారు. ఇది ఇలా రోడ్ సైడే ఉంటుంది లేక్. ఎంత దారి పొడవునా ఎంత పెద్దగా ఉందో, మొత్తం అంతా గడ్డ కట్టిపోయింది. ఎక్కడ అస్సలు కొంచెం కూడా వాటర్ అనేది లేదు. టోటల్గా ఫ్రోజన్ అయిపోయింది ఈ లేక్ వచ్చేసి. అందుకనేసి చాలామంది ఇలా వచ్చి టెంట్స్లో ఉండడం. తర్వాత ఇంకోటి ఏంటంటే నెక్స్ట్ వీక్ కూడా వెళ్ళాము, ఈ వీక్ కాకుండా. అప్పుడైతే సేమ్ ఇదే నెక్స్ట్ అంటే వేరే వైపు వెళ్ళాము. అక్కడైతే వెహికల్స్ వేసుకొని దానిపైన పారా అంటే తిప్పుతున్నారు. చాలా భయమేసింది చూడ్డానికి. అయితే అలా వెళ్ళి విజిట్ చేసి వచ్చేసాం. మా ఫ్రెండ్ చూడాలి అంటే మా ఫ్రెండ్తో పాటు వెళ్ళేసి మళ్ళీ వచ్చేసాం అనుకోండి.
సో మేము టెంపుల్కి వెళ్ళేసి అనుకోకుండా వెళ్ళాం కదా, ఇక్కడ షూ కూడా మేము నార్మల్ షూ వేసుకున్నాము. అందుకు మాకు నడవడానికి చాలా ఇబ్బంది అయ్యింది ఇక్కడ. లేదు అంటే స్నో షూ ఉంటుందన్నమాట, అది జారుతుంది, మరి అంత ఎక్కువగా స్లిప్పరీ ఉండదన్నమాట. కొంచెం కంట్రోల్ చేస్తుంది మనం స్నోలో నడిచేటప్పుడు, ఇలా ఐస్ వాటర్ పైన నడిచేటప్పుడు అది కంట్రోల్ చేస్తుంది. అయితే ఆ షూ వేసుకోలేదు కాబట్టి కొద్దిగా ఇబ్బంది పడ్డాం, కానీ చాలా బాగుంది చూడ్డానికి. నాకైతే భలే భలే నచ్చేసింది. ఫుల్ మంచి ఎక్సైట్ అయిపోయాను అక్కడికి వెళ్ళగానే. సో ఇంతే మరి ఈ వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టాటా, బాయ్, thanks.